హాయ్ ఫ్రెండ్స్, నేను మీ టైజన్ మనోజ్ని. నేనైతే ఇప్పుడు మా అమ్మమ్మ చేత చేపలు చేయించడానికి చేపల మార్కెట్కి చేపలు కొనడానికి వెళ్తున్నాను. ఈ మధ్య Nellore లో ఎక్కువగా చేపలు అమ్మే వాళ్ళు తూకం వేసే దగ్గర చాలా తప్పులు చేస్తున్నారు. అంటే కేజీ చేప మనం కొనేటప్పటికి వాళ్ళు రాళ్ళు పెట్టుకొని అమ్ముతున్నారు. అడిగితే అవి కేజీ రాళ్ళు అని చెప్తున్నారు, కానీ తీరా చూస్తే అవి కేజీ రాళ్ళు కాదు. సో అందుకోసం నేను ఈ ఫుడ్ వేయింగ్ మిషన్ని తీసుకుని వెళ్తున్నాను.
అంటే చేపలు ఎంత కిలో? నూట యాభైయా? నాకు ఒక కిలో కావాలి చేపలు, ఒక కిలో చేపలు కావాలి.
మీరు ఇక్కడ బాగా గమనించండి. ఫస్ట్ ఏమో మనకి ఈ చిన్న చేపని తీసుకొని తూకం వేశారు. అదేమో మనకి కేజీకి పైన చూపిస్తుంది. అంటే ఒక స్టోన్ వేసినారు చూడండి, అదే ఆ పైకి లేపినప్పుడు అది కేజీకి పైనగా మనకు కనపడింది కదా. నెక్స్ట్ నేను దానిని నా దగ్గర ఉన్న వేయింగ్ మిషన్ని తెచ్చి పెట్టంగానే వాళ్ళు ఆశ్చర్యపోయారు, అసలు ఏందబ్బా ఇది అని చెప్పి.
ఆంటీ ఒక్క నిమిషం ఆగండి. సరే, ఇదో ఈ కవర్లో వేసి ఈ కవర్లో వేసి ఇచ్చేయండి చేప.
సో నెక్స్ట్ వేయింగ్ మిషన్ని తెచ్చి అక్కడ పెట్టాను. అండ్ ఈ కవర్లో వేసి వెయిట్ చెక్ చేస్తే ఇక్కడ కరెక్ట్గా మనకి ఏడు వందల గ్రాములు చూపిస్తుంది.
చెప్తా, దీని మీద బరువు పెట్టి చూడండి ఇక్కడ. పడుతుంది.
ఫస్ట్ ఏమో మనకి ఇది ఇలా పెట్టలేకే, దాని తర్వాత పక్కన ఆవిడ ఏం చేసిందంటే ఈ చేప కాదు వేరే చేప తీసుకోండి అని చెప్పి ఇంకొక చేప ఇచ్చింది.
ఆ, ఆ, అది పెట్టు.
అది మరి ఆశ్చర్యంగా ఉంది. దాని తర్వాత ఇంకొక చేపను పెట్టింది. ఇక్కడ మీరు అది గమనిస్తే తొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఎనిమిది చూపిస్తుంది.
ఇది ఉంది, కిలో ఉంది ఇది కరెక్ట్గా. ఆ, ఇది కిలో ఉంది, డెబ్బై గ్రాములు ఉంది.
సో ఇంచుమించు మనకి వన్ కేజీ అంటే నార్మల్గా చేపను పడుకోబెట్టారు కాబట్టి మనకి అలా ఉంది.
ఆ? ఆ, ఓకే. దాంట్లో నా అంటున్నా ఏడు వందల గ్రాములు ఉంది అది, ఇది వచ్చి కిలో ఉంది.
నిలబెడితేనేమో పర్ఫెక్ట్గా వన్ కేజీ ఖచ్చితంగా ఉంటుందన్నమాట. సో ఇలా ఉంది ఇక్కడ పరిస్థితి ఏమో.
ఆ, పెట్టేస్తా.
సో ఫైనల్గా నేను చెప్పే విషయం ఏమిటంటే, చేపలు కొనేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే చాలా మోసాలు జరుగుతున్నాయి. ఇది ఇప్పుడు అందరూ డిజిటల్ని వాడుతున్నారు, దాంట్లో కూడా మోసాలు జరుగుతున్నాయి. వీళ్ళు రాళ్ళు వాడుతున్నారు ఇప్పటికి కూడాను. ఆ రాళ్ళు ఏంటంటే మనకి దాని మీదేమో కేజీ అని చెప్పి ఉంటున్నాయి, కానీ నిజానికి వాటి బరువు అంత లేవన్నమాట. సో ఇంత ఆధునిక కాలంలో కూడా ఇలా ఉన్నారంటే సో కొద్దిగా ఆలోచించాల్సిన విషయమే ఇది. సో మీరు కూడా ఇలాంటి చిన్న వేయింగ్ మిషన్ ఒకటి తీసుకోండి. సో వాళ్ళకే భయమేస్తుంది. సో ఆటోమేటిక్గా మీరు ఇలాంటి విషయాల్లో మోసపోకుండా ఉంటారు. ఏంటి చేపలు కోసం ఇంత చేయాలా అని మీరు అనుకోవచ్చు. ఇది ఒక్కదానికనే కాదు, చాలా విషయాల్లో మనకు ఉపయోగపడుతుంది అన్నమాట. చేపలో వేస్టే ఆల్మోస్ట్ ఒక మూడు వందల గ్రాములు ఎగిరిపోతుంది. సో అంటే మీకు కనీసం ఒక హాఫ్ కిలోనే మీకు, ఇప్పుడు వీళ్ళు ఏడు వందలు అంటే మీకు నాలుగు వందల గ్రాములే మీకు ఆ చేపల నుంచి వచ్చి ఉంటాయి అన్నమాట. సో అప్పుడు మీరు చాలా నష్టపోయినట్టే కదా. అందుకనే ఇలాంటి విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండమని ఒక చిన్న awareness కోసం ఈ వీడియో చేస్తున్నాను. సో ఇంతవరకు ఓపికగా చూసిన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి నా మనస్ఫూర్తిగా నేను thanks చెప్తున్నాను. సో మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు.